హాయ్ అండి, నమస్తే. చాలామంది సబ్జెక్ట్ భయపడతారు. నాకు మ్యాథ్స్ అంటే భయము, నాకు తెలుగు అంటే భయం అని, నాకు ఈ సబ్జెక్ట్ అర్థం కాలేదు, నా మార్క్స్ వస్తాయో రాదో తెలీదు అని బాధపడతారు. ఎప్పుడైనా సరే అండి, మార్క్స్ కోసం ఎప్పుడు చదవకండి. సబ్జెక్టు అర్థమైనట్టుగా చదవండి, ఇష్టంతో చదవండి. మ్యాథ్స్ చాలామంది భయపడతారు, కానీ నిజంగా చెప్పాలంటే అన్ని సబ్జెక్ట్ కన్నా లెక్కల సబ్జెక్టు చాలా ఈజీ అండి. ఒకటి వస్తే అన్ని కూడికలు, తీసివేతలు, గుణకారము, భాగారము, ఈ నాలుగు వస్తే మ్యాథ్స్ అంతా వచ్చినట్టండి. మ్యాథ్స్ అంతా మీ చేతిలోనే ఉన్నట్టే. ఖచ్చితంగా అన్నీ ఐఏఎస్ మ్యాథ్స్ కూడా మీరు ప్రిపేర్ అయ్యగలరు. ఐసిఎస్ సిలబస్ కూడా మీరు చదివేయగలరు. అంత easy. Addition, subtraction, multiplication, division, tables 1 to 20 tables వస్తే చాలండి. లెక్కలు అనేది మీ చేతిలో ఉన్నట్టే. సూత్రము, ఫార్ములాస్ ఉంటాయి. ఆ ఫార్ములా బట్టి, ఈ సమ్మ బట్టి ఎడిషన్ ఉంటే ఎడిషన్ చేయొచ్చు, సబ్ట్రాక్షన్ సబ్ట్రాక్షన్ ఉంటుంది. అంత ఈజీగా ఉంటుంది మ్యాథ్స్. అలాగే సైన్స్ కూడా చాలా భయపడతారు, కానీ ఇష్టంగా లెక్చరర్, ముఖ్యంగా లెక్చరర్స్ అర్థమైనట్టుగా చెప్తే పిల్లలకి బాగా అర్థమవుతుందండి. బట్టి కొడితే, బట్టి పెట్టామా సైన్స్ అస్సలు రాదు. అర్థమైనట్టు ఒక 10 సార్లైనా చెప్పమన్నారు ఉపాధ్యాయులు, అప్పుడు అర్థమైపోతుందండి. ఇది అర్థం కాలేదు, నేను బట్టి కొట్టేసి చదివేస్తానంటే అది ఎప్పటికీ అర్థం కాదు, అది లైఫ్ లాంగ్ గుర్తుండదు. చూడండి, తీసివేతలు, సబ్ట్రాక్షన్, ఎడిషన్ మన జీవితాంతం గుర్తుంటుందా? అది ఎప్పుడైనా సరే సబ్జెక్టు ప్రకారంగా నేర్చుకుంటే ఎంతకైనా ఈజీ అండి. చాలామంది 10th fail అయిపోతే బాధపడుతుంటారు, నేను చదవలేకపోతున్నానని. ఇష్టంతో చదవండి, ఇంట్రెస్ట్గా చదవండి, ఏదైనా వస్తుంది. ఆడుతూ పాడుతూ హే నాకు ఎందుకంటే సక్సెస్ అవ్వదు. ఇష్టంతో చదవండి, సరస్వతి దేవి ఇష్టంతో చదవండి, సక్సెస్ అవుతారు. ఉపాధ్యాయుని అడగండి, సార్ నాకు ఈ క్వశ్చన్ అర్థం కాలేదు, ఈ ఎక్స్పెరిమెంట్ అర్థం కాలేదు, 10 సార్లు చెప్పండి అంటే చెప్తారు. కానీ బట్టి పట్టకూడదు, ఓకేనా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి సబ్స్క్రైబ్ చేయమనండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. ఎప్పుడైనా సరే సబ్జెక్టు ఇష్టంగా చదవండి. అప్పండి ఇంగ్లీష్ కూడా సబ్జెక్ట్, ఇంగ్లీష్ కూడా ఫార్ములాస్, గ్రామర్ ఎలా నేర్చుకోవాలి అని ఉంటుందండి. అన్ని పేపర్లు ఈజీ 10th class. అందరూ చదవండి, మంచి మార్కులు సంపాదించండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వజన సుఖినో భవంతు. ఆ జగన్నాథ స్వామి ఆశీర్వాదం అందుకుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.